Hi, welcome to Lucky Driving School. అక్కడ డ్రైవ్ చేస్తూ వస్తున్నారు కదా, ఆమె లక్ష్మమ్మ. వయసు 55 పైనే ఉంటుంది. మరి ఇప్పుడు ఎందుకమ్మా డ్రైవింగ్ నేర్చుకుంటుందా అమ్మా అంటే, తనకెవరు లేరు, కొత్తగా ఇల్లు కొనుక్కుంది, కట్టించుకుంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉందని డ్రైవింగ్ నేర్చుకునేకి వచ్చింది. దగ్గరకు రాని మేడం. మేడం, ఒక్క నిమిషం, మా ఫ్రెండ్స్ మీతో మాట్లాడతారంట. చెప్పండి మేడం.
హలో.
ఎన్నాళ్ళు అయింది డ్రైవింగ్ నేర్పిబట్టి?
8 రోజులైంది.
ఇప్పుడు బాగానే డ్రైవ్ చేస్తున్నావు అనిపిస్తుందా, లేకపోతే భయం ఏమన్నా ఉందా?
లేదు, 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 బాగుంది.
బాగుందా? బండి చూడబ్బా, కొత్తగా అన్నీ వేయించేసా. బాలేదు బాలేదు అంటున్నారు నా ఫ్రెండ్స్. మేడం, చెప్పండి మేడం. ఇంకా మీకు గ్రౌండ్లో సరిపోయిద్ది, రోడ్లోకి వెళ్దాము. ట్రైనర్ పర్వాలేదా? బాగానే నేర్పించిందా?
పర్వాలే బాబు, 8 రోజులు అయింది చేసి నేర్పించింది. నాకు సైకిల్ గీకిల్ రాదు. ఉండేది సింగిల్గా. నాకు వచ్చి 50 ఏళ్ళు ఉంటాయి. బాగా వర్కర్స్ ఏం బాగానే నేర్పించింది. ఇంట్లో పని చేసుకుని తినాలని ఇది పని చేస్తున్నా.
అవునా మేడం?
బాగా నేర్పించింది, పర్వాలేదు. రత్న బాగుంది.
మేడం, ఇప్పుడు మీరు వెళ్ళండి మేడం. స్టార్ట్ చేసినారు. రైట్ మేడం, రైట్. శబాష్. అబ్బా, దుమ్ము లేపుతాంది. పుష్ప 2లో అల్లు అర్జునే రప్ప రప్ప అని కొడుతుంది, రఫ్ ఆడిచ్చేస్తుంది బండిని. ఎట్లోలే బా, మన వల్ల. I'm happy. Thanks for watching. ఈ వీడియో చూస్తున్నారా ఎవరైనా? ఈ వీడియో చూస్తున్నట్టయితే నిజం చెప్తున్నాను, ఈ వీడియో అంత ఇంట్రెస్ట్ ఉండదు కాదు. ఎవరికైనా బండి రాక ఇబ్బంది పడుతున్న ఆడవాళ్లకు హెల్ప్ చేసినట్లయితుంది. నా నెంబర్ షేర్ చేయండి. అన్నయ్యలు, అక్కయ్యలు, మీకు కావాలనుకుంటే ఈ నెంబర్ని షేర్ చేయండి. Thanks for watching.